Pushpa one industry hit. Foreign కంట్రీస్లో సైతం సినిమా ఇరగాడేసింది. ఇందులో నో డౌట్. ఇక సినిమాలో పుష్పరాజ్ క్యారెక్టర్లో icon star Allu Arjun act చేశాడు అనేకంటే జీవించేశాడు అని చెప్పటం బెటర్. అంతలా యాక్ట్ చేశారు కాబట్టే అల్లు అర్జున్ని నేషనల్ అవార్డు వరించింది. ఇంతవరకు బాగానే ఉంది. ఒక్క స్టేట్మెంట్ మొత్తం సీన్ని మార్చేసింది. నలభై ఏళ్ల క్రితం అడవులను కాపాడేవాడు హీరో. ఈ రోజుల్లో అడవులను నరికి స్మగ్లింగ్ చేసేవాడిని హీరో అంటున్నారు. హీరోలు స్మగ్లర్లుగా ఉండే సినిమాలు అంటే నచ్చవు అని అన్నారు. ఈ కామెంట్స్ యాంటీ ఫ్యాన్స్ అన్నారు అంటే ఒక అర్థం ఉంది. తన హీరో కంటే అల్లు అర్జున్ ఎదిగిపోతున్నాడు, అందుకే ఇలా బురద జల్లుతున్నారు అని అనుకోవచ్చు. కానీ ఈ స్టేట్మెంట్స్ చేసింది స్వయానా pawankalyan. ఇంకా చెప్పాలంటే సొంత మేనమామే ఈ మాటలు అన్నది. ఇప్పుడు ఏకంగా పుష్పరాజ్లా ఆట కట్టిస్తామంటూ ప్రధాని మోడీని కలిశారు పవన్. అంటే పుష్ప టూ మూవీ గురించి డిస్కస్ చేయటానికే పవన్ ప్రధానితో భేటీ అయ్యారా? అసలు పవన్ ప్లానేంటి? మెగా Vs అల్లు family issues Pushpa టూపై effect చూపిస్తుందా? Watch the story. మహారాష్ట్రలోని ఎన్నికలు వాడివేడిగా జరిగాయి. ఈసారి కూడా ఆధిపత్యం చూపించుకోవాలని బీజేపీ ప్లాన్ చేసి పవన్ కళ్యాణ్ని బరిలోకి దింపింది. ఏపీలో జరిగిన ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఫుల్ ఫామ్లోకి వచ్చిన పవన్ని స్టార్ క్యాంపెయినర్గా మహారాష్ట్రలో ప్రచారం చేయించింది బీజేపీ. పవన్ ప్రచారం చేసిన అన్ని స్థానాల్లోనూ ఎన్డీయే క్యాండిడేట్స్ గెలిచారు. మహారాష్ట్ర ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత కేంద్ర పెద్దలు పవన్ కళ్యాణ్ను ప్రత్యేకంగా ఢిల్లీకి పిలిపించుకున్నారు. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులను కలిశారు పవన్. ఇలా ప్రధానిని కలిసిన తర్వాత పవన్ చేసిన స్టేట్మెంట్స్ బట్టి పుష్ప టూపై బాగా ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీగా సిచ్యువేషన్ మారిపోయింది. దీనంతటికీ కారణం ఏపీ ఎలక్షన్స్. మెగా ఫ్యామిలీ మొత్తం కూటమికి సపోర్ట్ చేస్తే ఒక్క అల్లు అర్జున్ మాత్రమే వైసీపీ తరపున పోటీ చేస్తున్న తన ఫ్రెండ్ శిల్పారవికి సపోర్ట్ చేశారు. అంతే, ఒక్కసారిగా mega family, mega fans Allu అర్జున్పై fire అవుతున్నారు. అయినా సరే ఎక్కడా తగ్గలేదు అల్లు అర్జున్. ఎప్పుడైతే అల్లు అర్జున్ వైసీపీకి సపోర్ట్ చేశాడో అప్పుడు నాగబాబు కూడా రియాక్టయ్యాడు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ ట్వీట్ పెట్టాడు. ఆ వెంటనే అల్లు అర్జున్ ఫ్యాన్స్ పేజీలో అల్లు రామలింగయ్య ఫోటో పెట్టి అల్లు రామలింగయ్య అనే వ్యక్తి లేకపోతే నాగబాబు అనేవాడు బాపట్ల పోస్టాఫీస్ వద్ద సైకిల్ షాపులో పంక్చర్లు వేసుకునేవాడు అని ట్వీట్ని వైరల్ చేశారు. అప్పటినుంచి అంతా మెగా వర్సెస్ అల్లు అర్జున్లా తయారైంది. ఇక ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం గెలవటం, ఏపీకి పవన్ డిప్యూటీ సీఎం కావటంతో వ్యవహారం మరింత పీక్కు వెళ్ళింది. పుష్ప వన్ అప్పటికే రిలీజవటంతో ఆ సినిమాపై పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు కానీ బన్నీకి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు స్మగ్లింగ్ చేయటం ఎలాగో చెప్పినోడికి అవార్డులివ్వటమేంటో అంటూ మెగా ఫ్యాన్స్ ట్రోలింగ్ చేశారు. దాదాపు అరవై ఏళ్ల తర్వాత తెలుగు ఇండస్ట్రీకి నేషనల్ అవార్డు వస్తే ఆనందించాల్సింది పోయి రాజకీయాలను, ఫ్యాన్స్ వార్స్ని మధ్యలోకి తీసుకురావటమేంటని icon star fans back attack చేశారు. మరి ఇదంతా సరిపోదని అనుకున్నారో ఏమో కానీ ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ ఈసారి రంగంలోకి దిగినట్టు కనిపిస్తోంది. పుష్ప టూకి పెద్ద ప్లానింగ్ వేసినట్టు పవన్ వ్యవహారం ఉందంటూ బయట టాక్ వినిపిస్తోంది. ఓ పక్క పుష్ప రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో టీం మొత్తం ప్రమోషన్స్లో బిజీగా ఉంది. మరోపక్క pawankalyan పుష్ప టూపై దెబ్బకొట్టేందుకు ఏకంగా ప్రధాని మోడీతో మాట్లాడినట్టు తెలుస్తోంది. సంఘ విద్రోహక చర్యలను సపోర్ట్ చేసేలా, ముఖ్యంగా అపురూపమైన సంపద స్మగ్లింగ్ చేసే సినిమాలపై చర్యలు తీసుకోవాలని అడిగినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా పుష్ప టూ సినిమా గురించి ప్రధానితో డిస్కస్ చేశారని అంటున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. ఒకవేళ ఇదేగాని నిజమైతే ప్రధాని మోడీ పుష్ప టూపై ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా అని నెటిజన్స్ తెగ వెతికేస్తున్నారు. కాకపోతే ఇప్పటికే సెన్సార్ బోర్డు నుంచి క్లియరెన్స్ వచ్చేసింది. సెన్సార్ బోర్డు సభ్యులు యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు పుష్ప టూ మూవీకి. ఒకవేళ సినిమాని ఆపాలని అనుకుంటే ముందే చేసేవారు. కానీ ఇప్పుడు సెన్సార్ బోర్డు నుంచి క్లియరెన్స్ వచ్చేసింది కాబట్టి కలెక్షన్స్పై ఏమైనా దెబ్బకొట్టే అవకాశం ఉందని అంటున్నారు ఐకాన్ స్టార్ ఫ్యాన్స్. అయినా రాజకీయాలను సినిమాలపై రుద్దటమేంటో అని మెగా ఫ్యామిలీపై మండిపడుతున్నారు అల్లు అర్జున్ అభిమానులు. మరి pawankalyan నిజంగా పుష్ప టూ మూవీని టార్గెట్ చేశారని మీరు కూడా అనుకుంటున్నారా? అయితే మాకు కామెంట్ చేసేయండి.